సో ముందుగానే ఈ క్వశ్చన్ అడుగుతున్నాను ఏమనుకోకుండా, ఒక చిన్న కమెంట్ వస్తుంది ఈ మధ్య మీ మీద.
హ్మ్.
ప్రతి జ్యోతిష్యులు ఇంటర్వ్యూస్లో చాలా సాఫ్ట్గా, స్మూత్గా, అది సుమి ఇది సుమి అని ఒక స్లాంగ్లో వెళ్తూ ఉంటారు. కానీ మీ మీద ఒక చిన్న కమెంట్ ఏంటంటే అట్లా గట్లా అలా కొంచెం ఒక రూడ్ అనిపిస్తుంది జనాలకి. మరి దీని గురించి మీరు ఏమంటారు?
రూడు లేదు, ఏంది లేదు. ఇది మా భాష. మేము మా సైడ్ ఎట్లా మాట్లాడతామో అట్లే మాట్లాడతన్నా. నేను కొత్తగా ఇప్పుడు చూడండి అది పునికి పుచ్చుకొని, ఆ పేస్ట్ నేను పూసుకొని, ఆ సాంప్రదాయమైన పేస్ట్‌ని నేను పూసుకొని, ఆ విధముగా, ఈ విధముగా, ఇలా తినినచో, ఇలా పడుకునినచో అని నాకంత రాదు. ఆ నటన నేను చేయలేను. నాకొచ్చేది ఇట్లే. ఎందుకంటే ఇప్పుడు అలా అట్లనే మనము అలా, ఇలా అని చేసినామనుకోండి, ఏదో వచ్చినట్టే నేను మాట్లాడుతున్నా. ఆ విధంగా చేసి అట్లనే అన్నామనుకోండి, ఇప్పుడు ఆ విధంగా, ఈ విధంగా అని, అది కొంతమంది వరకే రీచ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రెండ్స్‌తో మాట్లాడుతుంటాం. ఎట్లా? మామూలుగా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటాం. అంటే ఇది డౌన్ టు ఎర్త్లో పీపుల్ వరకు వెళ్ళిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళకు కూడా చాలా క్వెషన్‌లకి డౌట్ ఆన్సర్‌లు అన్నీ కూడా వాళ్ళకి లభిస్తాయన్నమాట. నేను అంత సంస్కృతం మిక్స్ చేసి, ఆ విధంగా మేళవించి, తాళవించి చేసేదలకే అది ఉన్నది కాస్త పోతుంది. ఉన్నది బాయే, ఉంచుకున్నది బాయే అన్నట్లు ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నాకు ఎట్లా స్లాంగ్ మాది మా పక్క ఎట్లా మాట్లాడతారో అట్లే మాట్లాడతాను. సో, దీంట్లో వాళ్ళకంత కామెంట్ అనిపిస్తే ఇంక నేనేం చేయలేను.
ఓకే. సో మీరు చెప్తున్నట్టు ఎలాంటి డెకరేషన్ లేకుండా సింపుల్గా, స్ట్రైట్ ఫార్వర్డ్గా అందరికీ, అంటే ఒక లే మ్యాన్కి కూడా అర్థమయ్యే విధంగా మీరు అందరికీ రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో చెప్తున్నారు.
అంతే అదే. అంతే. మాక్సిమం నేను మధ్యలో ట్రై చేస్తా ఉంటాను మాట్లాడడానికి. ఇది ఏం చేస్తాం, పుట్టుకతో వచ్చినది పుడకల దాకా పోదంట.
<chuckles> అవును.
అందుకని చెప్పి ఇంక ఉందది ఇన్‌బిల్ట్. నా భాష మా పక్క ఎట్లా మాట్లాడతారో అట్లే మాట్లాడుతున్నా. అది అట్లే వెళ్ళిపోతుంది.
సో ఎప్పటికైనా మన ఒరిజినాలిటీ ఉంటేనే బాగుంటుంది. సో మీ స్టైల్ మీది డెఫినెట్గా.
అంతే. నేను ఇంగా ఆ విధముగా, ఈ విధముగా అని ఇవన్నీ ఏసుకొని ఇట్లా కట్టుకొని అవన్నీ నాతో కాదు. ఎట్లొస్తే అట్లా మాట్లాడేది అంతే ఇంగ.
భలే.
అర్థమైనోళ్ళకి అర్థమైనంత.
ఖచ్చితంగా అందరికీ, ఎందుకంటే ఒక సామాన్య ప్రజలకు కూడా ఎంతో అర్థమయ్యే విధంగా ఉంటుంది మీ భాష.
హ్మ్. అదే.
జస్ట్ అదొక రూడ్ అనే ఒక కమెంట్ వచ్చింది కానీ బట్ అందరికీ చాలా ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్తున్నారు మీరు.
రూడేం కాదమ్మా. ఇప్పుడు తెలంగాణలో ఎట్లా మాట్లాడతారు? ఏదో ఏందిరా భాయ్ అది ఇది అంటారు. మా దగ్గర ఏందన్నా, ఏందప్పా అంటాము. ఎవరి భాష వాళ్ళకుంది. వీళ్ళది పూసుకొని నేను రాసుకొని ఇట్లా ఇట్లా గోక్కోని అవసరం నాకు లేదు. ఎట్లొస్తే అట్లా మాట్లాడతా. అందరికి అర్థమైతుందా లేదా?
అవును. అవును.
అందరి సమస్యలు నేను మాక్సిమం విని పరిష్కరిస్తున్నా లేదా అనేది మెయిన్.
అవును.
నా భాష ఎందుకు అవసరమా అని నా ఒపీనియన్.
అవును. కరెక్ట్. మనకి ఏంటంటే మెయిన్ మనకి పాయింట్ అనేది ఇంపార్టెంట్. అందరికీ మనకి అతి చేరువలో ఉంటున్నామా, రెమెడీస్ చెప్తున్నామా, అది ఎంతవరకు అర్థమవుతున్నది మోస్ట్ ఇంపార్టెంట్.
యాహ్! అదే మెయిన్ కదమ్మా. ప్రతి చిన్న వాళ్ళకి కూడా అర్థమైపోతుంది.
అవును.
ఆ! సో, అండ్ ఇంకొకటి ఏంటంటే గురువుగారు, సో, ఇవాళ రేపు నవగ్రహ దోషాలకన్నట్టు రెమెడీస్ కోసం చాలా మంది ట్రై చేస్తున్నారు.
హ్మ్.
అంటే మన జీవితకాలం సొసైటీలో చూస్తుంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక దోషం అనేది ఖచ్చితంగా ఉండనే ఉంటది.
అవును.
సో, ఎక్కువ వినిపిస్తున్న మాట ఏంటంటే, అంటే జ్యోతిష్యులు అనేవాళ్ళు సెలబ్రిటీస్‌కే అతి చేరువలో ఉన్నారా? ఇవన్నీ ఏంటంటే కొంచెం కాస్ట్‌లీ, ఎక్స్‌పెన్సివ్ అని చాలామంది ప్రజల్లో నానుతున్న మాట. సో, మరి దీని గురించి ఏమంటారు? అంటే సెలబ్రిటీస్‌కి మాత్రమే జ్యోతిష్యమా? సామాన్య ప్రజలకు ఎంతవరకు ఇది అందుబాటులో ఉంది?
అట్లేం లేదమ్మా. సెలబ్రిటీకే జ్యోతిష్యము, వీళ్ళకే ఏం లేదు. సెలబ్రిటీలు నేను ఇంతకుముందు కూడా చెప్తూనే ఉన్నా. అప్పటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా. సెలబ్రిటీలు అనేవాళ్ళు మనుషులకి సెలబ్రిటీలు, గ్రహాలకి కాదు. వాళ్ళు మామూలు మనలాగా జన్మ ఎత్తిన వాళ్ళే. వాళ్ళేం పైనుంచి ఏం దైవ పురుషులేం కాదు. ఏమంటే యోగ జాతకులు అయ్యుండవచ్చు.
హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ పూర్వక జన్మ కర్మను బట్టి వస్తా ఉంటాయి. కాబట్టి సెలబ్రిటీ స్టేటస్ అనేది మనం క్రియేట్ చేసుకున్నది. అంతే కదా! హ్యూమన్ బీయింగ్‌గా మనం మనం వాళ్ళని ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
హ్మ్.
వాళ్ళేమి దేవుళ్ళ కంటేనా? దైవాంశ సంభూతులా?
అవును.
కాదు కదా! గ్రహం దన్నిందంటే వాడు కూడా పరిగెత్తాల్సినదే.
అవును.
అట్లేం లేదు. జ్యోతిషం అనేది వాళ్ళకు చేరువలోనే అట్లనేం కాదమ్మా. కొన్ని రకాల పరిహారాలనేటివి మాక్సిమము డబ్బుతోనే కూడుకొనుంటాయి.
హ్మ్.
కొంతమంది అంటుంటారు, మాకు డబ్బు లేదు కదండీ! మాకు ఆ పరిహారాలు చేసుకోవాలనున్నా మా దగ్గర డబ్బు లేదు అంటంటారు.
హ్మ్.
సో, అలాంటప్పుడు మనం ఏం చేస్తామమ్మా? మనం జస్ట్ ఇప్పుడు ఒక డాక్టర్ డయాగ్నోస్ చేస్తాడు. చేసి వానికి ఏదో క్యాన్సర్ ఉంటది.
హ్మ్.
ట్రీట్మెంట్ తీసుకోవాలా అంటాడు.
హ్మ్.
వాని దగ్గర డబ్బు లేనప్పుడు డాక్టర్ మటుకు ఏం చేస్తాడు?
హ్మ్.
మహా అయితే ఫ్రీగా ఏమంటారు డయాగ్నోస్ చేయగలడు.
ట్రీట్మెంట్ ఇస్తారు గానీ అవును.
ఏదో బీదోళ్ళని చెప్పి.
హ్మ్.
ఇంకా ట్రీట్మెంటు అది ఇది అంటే ఇంక కష్టం కదా!
అవును.
అట్లనే ఉంటది ఇది కూడా. మాక్సిమం మా వంతుగా ఎంతవరకు ఇది చేయాలో అంతవరకు చెప్తాము.